బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి దేవుడు అయ్యగారికి అమ్మగారికి తెలియజేసిన ప్రకారంగా ఈ నెలలో రాత్రులు మరి మూడు పగలు ఉపవాస ప్రార్థనలు జరిగాయి. దేవుడు చాలా అద్భుతకరంగా జరిగించాడు. వారం రోజు అమ్మగారు వాక్యంలో ఒక మాట చెప్పారు. అమ్మగారు, మీరు ఉదయం తెల్లవారుజామున లేచిన వెంటనే ఎవరితో మాట్లాడకూడదు, మొట్టమొదటికి దేవునితోనే మీరు మాట్లాడాలని అమ్మగారు చెప్పారు. అమ్మగారు చెప్పినట్లు తెల్లవారుజామున ఎవరిని కదిలించకుండా మొట్టమొదటిగా ఐదు గంటలకే ప్రభుతో మాట్లాడుతూ స్తుతిస్తూ అలాగా రెండు రోజులు గడిపాను. అలాగ మూడో దినమున ఒక చక్కటి సువాసన ఇంటిలో దేవుడు చూపించాడు. ఈ దర్శనాలు ఈ యొక్క ఫాస్టింగ్ ప్రేయర్లో దేవుడు చూపించినందుకు దేవాతి దేవునికి వందనాలు. మా ఆత్మీయ తల్లిదండ్రులకు అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లిస్తూ సాక్ష్యాలు ముగిస్తున్నా.
పేరు ఎరుసలేమి, నాది గోనెగండ్ల. నా సాక్ష్యం ఏమంటే, మూడు వారాల కిందట ఆదివారము ఎమ్నూరుకు వచ్చి నా బిడ్డకి హాస్పిటల్కి చూపించుకొని పోతుంటే ఊరు పోయి ఊరు పోయినాక బస్ స్టాండ్లోన ఊకుకనే బండి మీద ఇంటికి ఏమీ అడ్డం రాలే, ఏం రాలే, ఊకుకనే కింద పడినాము ముగ్గురం. ముగ్గురు కింద పడినాము. పడి వెనకనే ఐదు రోజులు మమ్మల్ని ఉండకూడదు, ఇంకా దేవుడు మమ్మల్ని ప్రాణాలతో పెట్టినాడు, దేవునికి స్తోత్రములు. ఇంకెన్నగా నా కొడుక్కి నా కాలు బుర్ర బుర్రని వెనకనే వాసింది, నడలేని స్థితిలో ఉన్నాడు. ఇంటికి పోయి ఇంకెన్నగా నాకు సనా నొప్పి ఉంది అమ్మ, నాకు సనా ఉండదు అని నా కొడుకు అంటే, దేవా తండ్రి నా కొడుకు ఇంత బాధపడుతున్నాడు అని నేను చర్చికి పోయినా. దేన్ని ఏసు రక్తం అంటించి కుమారునికి ఏసు రక్తం అంటించి చర్చికి పోయి, దేవా తండ్రి నా కుమారునికి సాయంత్రం తలకల ఈ నొప్పి వాపు పోతే నేను సెలవులకు వచ్చి నేను సాక్ష్యం ఇచ్చి నేను కానుకేసుకుంటానన్నాను. బాగా సాయంత్రం తలకల బాగా నడిచిలాడి తిరుగులాడాడు. నొప్పి కూడా తక్కువేదమ్మా అని రెండు తిరిగి పొద్దునే మరి నొప్పి తక్కువై పనికి వెళ్ళాడు, పెయింటింగ్ పనికి వెళ్ళాడు. మనకు బాగా ఇదని దేవుడు మేలు చేసిన దేవునికి వందనాలు. ఇంకో సాక్ష్యం, నా కూతురికి నెల నెల కరెక్ట్ వస్తలేకుండా థైరాయిడ్ గాని ఉందేమో ఈ పాపకి, థైరాయిడ్ చెక్ చేయాలంటే థైరాయిడ్ చెక్ చేసిన. దేవా తండ్రి నా కుమార్తెకి బాగా రిపోర్ట్లు మంచిగా వస్తే నీ శాలోకి వచ్చి సాక్ష్యం చెప్తానన్నాను. బాగా మంచిగా వచ్చింది రిపోర్ట్లు. నా కుటుంబం గురించి మా గురించి ప్రార్థన చేయాలని అయ్యగారిని అమ్మగారిని వేడుకుంటున్నాను. ఇది నా సాక్ష్యం.
దేవాది దేవునికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా సాక్ష్యం ఏమంటే, నా పేరు జ్యోతి, మాది ఇదే ఊరే. మా వివాహం విషయంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇబ్బందులు పట్టి ఒక మంగళవారం రోజు అమ్మ దగ్గరకు వచ్చాం. అమ్మ, ఈ సమస్య ఏ విధంగా ఉందమ్మా అన్నారు. అమ్మ, ఏం భయపడకమ్మా, దేవుడు కార్యం చేపిస్తాడు, దేవుడు ఊహ కందకనుగా ఘనంగా సిద్ధపరుస్తాడు వివాహము, మీరు సాక్ష్యం చెప్తామని ఒప్పుకోండి అమ్మా, ఆ విధంగా జరిగిస్తాడని అమ్మ ఏ రీతిగా చెప్పిందో అదే విషయంలో వివాహం విషయంలో అయితేనేమి ఏ ఇబ్బందులు ఏ ఎదుకక లేకుండా వివాహాన్ని ఘనంగా జరిపించిన దేవాది దేవునికి వందనాలు, ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ వందనాలు. ఇదే నా సాక్ష్యం.